Very good morning, welcome to 4 Sides TV. నేను విజయ్. ముందుగా హెడ్లైన్స్ చూద్దాం. నేడు జూబ్లీహిల్స్ ఉప ఎన్నిక ప్రచారంలో సీఎం రేవంత్ బోరబండ ఎర్రగడ్డలో రోడ్ షో కార్నర్ మీటింగ్. అమరావతి నిర్మాణ పనుల్లో ఆలస్యం ఉండకూడదు, అధికారులు గుత్తేదారులకు సీఎం చంద్రబాబు స్పష్టం. నేడు LVM3 M5 rocket ప్రయోగానికి కౌంట్ డౌన్. రేపు CMS-03 ఉపగ్రహాన్ని నింగిలోకి పంపనున్న ఇస్రో. భారత్ అమెరికా మధ్య కీలక రక్షణ ఒప్పందం, 10 ఏళ్లకు ఒప్పందం కుదుర్చుకున్న ఇరు దేశాలు. రైట్, ఇక డీటెయిల్స్ చూస్తే తెలంగాణ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఈరోజు జూబ్లీహిల్స్ ఎన్నికల ప్రచారంలో పాల్గొంటారు. నియోజకవర్గంలోని పలు ప్రాంతాల్లో రోడ్ షోలు నిర్వహిస్తారు. జూబ్లీహిల్స్ ఉప ఎన్నికలు దగ్గర పడుతున్న సమయంలో సీఎం రేవంత్ రెడ్డి బస్తీల్లో పర్యటిస్తున్నారు. బహిరంగ సభల ద్వారా కాంగ్రెస్ అభ్యర్థిని గెలిపించాలని అభ్యర్థించనున్నారు. నిన్నటి నుంచి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ప్రచార పర్యటనలు ప్రారంభమయ్యాయి. కాంగ్రెస్ అభ్యర్థి నవీన్ యాదవ్ను గెలిపిస్తే అభివృద్ధి కార్యక్రమాలను వేగవంతం చేస్తామని సీఎం రేవంత్ చెప్పారు. ఈ నెల 11వ తేదీన జూబ్లీహిల్స్ ఉప ఎన్నిక పోలింగ్ ఉండడంతో రేవంత్ రెడ్డితో పాటు మంత్రులు కూడా నియోజకవర్గంలో విస్తృతంగా పర్యటిస్తున్నారు. ఈ రోజు కూడా అనేక బస్తీల్లో పర్యటించనున్నారు.
ఈ జూబ్లీహిల్స్ నియోజకవర్గ ఓటర్ మహాశయులను నేను అడుగుతున్నా, 2014, 2018, 2023 ఇదే అభ్యర్థిని, ఇదే బీఆర్ఎస్ పార్టీని గెలిపించారు. జూబ్లీహిల్స్ ఎమ్మెల్యే వారే, మున్సిపల్ మంత్రి వారే, ముఖ్యమంత్రి వారే. మరి మీ ప్రాంత సమస్యలు ఎందుకు పరిష్కారం కాలేదు? ఏనాడైనా ఆనాటి మున్సిపల్ మంత్రి కానీ, ఆనాటి మాజీ ముఖ్యమంత్రి కానీ ఎన్నడైనా మీ పేదోళ్ళ దగ్గరకు వచ్చిండ్రా? జూబ్లీహిల్స్ ప్రజల మొహం చూసిండ్రా? 3 సార్లు ఎమ్మెల్యే గెలిచిన పెద్ద మనిషి ఎన్నడైనా అసెంబ్లీలో మీ జూబ్లీహిల్స్ గురించి మాట్లాడిండా? కానీ జూబ్లీహిల్స్ నుంచి ఎమ్మెల్యే 3 సార్లు గెలిస్తే ఒక్కరోజైనా అసెంబ్లీలో మాట్లాడిండా? అసెంబ్లీలో మీ గొంతుకైతాడు, అసెంబ్లీలో మీ సమస్యలు ప్రస్తావిస్తాడు, అసెంబ్లీలో మీకేం కావాలో అడుగుతాడు ప్రభుత్వాన్ని. ఈ జూబ్లీహిల్స్ నియోజకవర్గ ఓటర్ మహాశయులను నేను అడుగుతున్నా.
ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు మంగళగిరి టీడీపీ కేంద్ర కార్యాలయానికి వెళ్లారు. సర్దార్ వల్లభాయ్ పటేల్ జయంతి సందర్భంగా ఆయన చిత్రపటానికి పార్టీ నేతలతో కలిసి పూలమాల వేసి నివాళులు అర్పించారు. అనంతరం దివ్యాంగులు ప్రజల నుంచి వినతులు స్వీకరించి పరిష్కారానికి హామీ ఇచ్చారు. పార్టీ కార్యాలయంలో ఏర్పాటు చేసిన న్యూట్రల్ సెంటర్ సిబ్బందిని వివరాలు అడిగి తెలుసుకున్నారు.
తెలంగాణ మంత్రి కోమటిరెడ్డి వెంకటరెడ్డి మహారాష్ట్ర IT cinematography శాఖ మంత్రి ఆశీష్ సెలార్ భేటీ అయ్యారు. సెక్రటేరియట్లో మంత్రితో సమావేశమయ్యారు. సినిమా పరిశ్రమ అభివృద్ధి కోసం తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వ పాలసీ అంశాలపై ఇరువురి మధ్య చర్చ జరిగింది. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి నాయకత్వంలో రాష్ట్ర ప్రభుత్వం సినిమా నిర్మాణ రంగం అభివృద్ధి కోసం ప్రత్యేక దృష్టి సారించిందని మంత్రి కోమటిరెడ్డి అన్నారు. రాచకొండ లాంటి ప్రాంతాలు సినిమా షూటింగ్స్కి ఎంతో అనువైనవని మహారాష్ట్ర మంత్రికి వివరించారు. ప్రపంచ స్థాయి ప్రమాణాలతో నిర్మించిన రామోజీ ఫిలిం సిటీలో బాలీవుడ్, హాలీవుడ్ స్థాయి సినిమాలు నిర్మిస్తారని చెప్పారు. హైదరాబాద్తో పాటు తెలంగాణలో ఉన్న టూరిజం ప్రాంతాలు సినిమాలు నిర్మించేందుకు ఉత్తమ వేదికలుగా తీర్చిదిద్దుతామని చెప్పారు. తెలంగాణను హాలీవుడ్ స్థాయి ఫిలిం హబ్గా డెవలప్మెంట్ చేస్తున్నామని మంత్రి వివరించారు. సినిమా పరిశ్రమకు ప్రత్యేక ప్రోత్సాహకాలు, రాయితీలు, సినీ కార్మికుల సంక్షేమం లాంటి ప్రోత్సాహక కార్యక్రమాలకు తెలంగాణ ప్రభుత్వం కృషి చేస్తోందని తెలిపారు. ఏపీ సీఎం చంద్రబాబు తాను 3 దశాబ్దాల క్రితం ఉపయోగించిన అంబాసిడర్ కారును పరిశీలించి ఆ కారుతో ఉన్న అనుబంధాన్ని గుర్తు చేసుకున్నారు. 393 నెంబరుతో ఉండే ఈ అంబాసిడర్ కారు చంద్రబాబు నాయుడు సొంత వాహనం. ఉమ్మడి రాష్ట్ర ముఖ్యమంత్రిగా 393 నెంబర్ ఉన్న అంబాసిడర్ కాన్వాయ్లో ముఖ్యమంత్రి రాష్ట్రంలో విస్తృతంగా పర్యటించేవారు. 393 అంబాసిడర్ అంటేనే సిబిఎన్ బ్రాండ్ కార్ అనేలా ఈ కారు గుర్తింపు పొందింది. ప్రస్తుతం నాలుగోసారి సీఎంగా ఉన్న చంద్రబాబు నాయుడు భద్రతాపరంగా అధునాతన వాహనాలు వినియోగిస్తున్న తన సొంత కారు అయినటువంటి నాటి అంబాసిడర్ను మాత్రం అపురూపంగానే చూసుకుంటున్నారు. ఇప్పటి వరకు హైదరాబాద్లో ఉన్న ఈ కారును అమరావతిలోని తెలుగుదేశం పార్టీ కేంద్ర కార్యాలయంలో ఇకపై ఉంచనున్నారు. పార్టీ కార్యాలయానికి వచ్చి తిరిగి వెళ్తున్న సమయంలో ఆనాడు తాను వాడిన అంబాసిడర్ కారును చంద్రబాబు పరిశీలించి ఆ కారులో తన ప్రయాణ స్మృతులను గుర్తు చేసుకున్నారు. ఢిల్లీలోని AP Bhavan special commissioner Arja Srikanth నివాసానికి సీఎం చంద్రబాబు నాయుడు వెళ్లారు. ఈ నెల 22న శ్రీకాంత్ కుమారుడు రాజశేఖర్కు వివాహమైంది. ఆ సమయంలో ముఖ్యమంత్రి దుబాయ్ పర్యటనలో ఉన్నారు. ఈ నేపథ్యంలో విజయవాడలోని ఇంటికి వెళ్లి నవదంపతులు రాజశేఖర్, సౌమ్యలకు శుభాకాంక్షలు తెలిపి ఆశీర్వదించారు.
మహిళా రైతుకు అండగా పౌర సరఫరాల సంస్థ నిలిచింది. 24 గంటల్లో ధాన్యం కొనుగోలు చేసి చెల్లింపులు జరిపారు. వర్షానికి తడిసిన ధాన్యాన్ని కొనుగోలు చేయాలని హుస్నాబాద్ మార్కెట్ యార్డులో జిల్లా కలెక్టర్కు మహిళా మొరపెట్టుకున్నారు. తక్షణమే రాష్ట్ర పౌర సరఫరాల శాఖ కమిషనర్ స్టీఫెన్ రవీంద్ర స్పందించారు. కమిషనర్ ఆదేశాల మేరకు ధాన్యాన్ని కొనుగోలు కేంద్ర నిర్వాహకులు కొనుగోలు చేశారు. 106.80 క్వింటాల ధాన్యానికి గాను 2,55,000 రూపాయలను పౌర సరఫరాల సంస్థ చెల్లించింది. రైతు కుటుంబం సంతోషం వ్యక్తం చేసింది.
సార్ వల్ల, ఆ మేడం వల్ల, రేవంత్ రెడ్డి సార్ వల్ల మాకు 260 బస్తాలకు పైసలు వేసి వాళ్ళకి నమస్కారం. మా అల్లుడు చచ్చిపోయిన బాధల ఆ వడ్లకు ఎట్లా మంచిగా లేకున్నా మాకు పైసలు వేసింది వాళ్ళకు నమస్కారం. మాకు ఆ బాధ పోక ముందుకు ఈ బాధ వచ్చింది కాబట్టి మమ్మల్ని కనుకరించి రేవంత్ రెడ్డి సార్ గారు, పొన్నం ప్రభాకర్ గారు, ఆ మేడం గారు మమ్మల్ని ఆదరించి మాకు డబ్బులు వేసింది. మా అల్లుడు చచ్చిన బాధ పోక ముందుకే మాకు ఈ బాధ కలిగింది కాబట్టి వాళ్ళు మమ్మల్ని అన్నిట్లో ఆదుకున్నారు. సార్ వల్ల, ఆ మేడం వల్ల, రేవంత్ రెడ్డి సార్ వల్ల.
కాకినాడ జిల్లా కిర్లంపూడి మండలంలోని ఏలేరు పరివాహక గ్రామాలను MLA Jyothula Nehru, Peddapuram RTO Sri Ramani, irrigation revenue అధికారులతో కలిసి పరిశీలించారు. ఏలేరు రిజర్వాయర్లోకి నీరు అధికంగా రావడంతో దిగువ ప్రాంతాలకు నీటిని ఎక్కువగా విడుదల చేయడంతో ఏలేరు కాలువ పొంగిపొర్లుతోంది. ఈ నేపథ్యంలో ఏలేరు వెంబడి ఉన్న కృష్ణవరం, శృంగరాయునిపాలెం, భూపాలపట్నం, ముక్కొల్లు గ్రామాల్లో ఆయన పర్యటించారు. కూటమి ప్రభుత్వం ముందస్తు చర్యలు తీసుకోవడం వల్లే నష్టం తగ్గిందని ఎమ్మెల్యే అన్నారు. ఎక్కడెక్కడ పూడికతీత పనులు చేయడం, గొట్లు బలహీనంగా ఉన్న చోట ఇసుక బస్తాలు వేసినట్లు చెప్పారు.
ఇక్కడ మాత్రం
అంటే అలా గడ్డనబిలి పొందుతుంది కదండి. మనం
ఇక్కడ వేసారు, అలా పెద్ద అయిపోయింది.
ముందు మనం కొట్టింది కానీ ఇదండి, మనం వేసింది ఇక్కడ నుంచి ఇలాగా బాగా కొట్టింది.
మనం కొట్టిందంటే ఇక్కడ నుంచి చాలా దూరం ఉంటుందండి.
ఇలాగా వచ్చేసి మొత్తం వచ్చేసిందండి. ఈ బిల్డింగ్ కిందకల్లా కొట్టేసింది అన్నమాట.
ఇంకా చాలా దూరం ఉంటుంది. అంతలా వేసింది ముందేసింది.
మనం ఈ సంవత్సరం క్లోజ్ చేసుకోవాలి. ఇక్కడ మాత్రం 1000 అయిపోతే ఈ 1000 ఎకరానికే నీరు ఇవ్వలేము. ఇవ్వలేకపోతున్నాం. ఇంచుమించు ఒక 15 సంవత్సరాలు బట్టి ఇవ్వలేదు.
పాడైన పంటకు ఎకరాకు 30,000 నష్టపరిహారం చెల్లించి రైతులను ప్రభుత్వం ఆదుకోవాలని ఎమ్మెల్యే అభ్యర్థి పాటంశెట్టి సూర్యచంద్ర డిమాండ్ చేశారు. మోంతా తుఫాను వరదల కారణంగా నీట మునిగిన పంటలను జగ్గంపేట ఎమ్మెల్యే పరిశీలించారు. నియోజకవర్గంలో వివిధ గ్రామాల్లోని రైతులతో కలిసి పరిశీలించారు. ఇటీవల సంభవించిన భారీ వర్షాలు, వరదల కారణంగా తీవ్రంగా నష్టపోయిన రైతన్నలను తక్షణమే ఆదుకోవాలని ప్రభుత్వాన్ని డిమాండ్ చేశారు. అనేక ప్రాంతాల్లో వరి, మొక్కజొన్న, పత్తి, కూరగాయల పంటలు నీట మునిగి రైతులకు కోలుకోలేని నష్టం వాటిల్లిందని అన్నారు. క్రాప్ ఇన్సూరెన్స్ కట్టిన రైతులకు పూర్తి నష్టపరిహారం, ఇన్సూరెన్స్ కట్టని రైతులకు 5,000 లేదా 10,000 చెల్లించాలనే ప్రభుత్వ నిర్ణయం సరైంది కాదని అన్నారు. ప్రతి రైతు తరపున క్రాప్ ఇన్సూరెన్స్ చెల్లించాల్సిన బాధ్యత ప్రభుత్వానిపై ఉంది. నష్టపోయిన ప్రతి రైతుకు ఎకరాకు 30,000 రూపాయలు వెంటనే విడుదల చేసి రైతులను ఆదుకోవాలని సూర్యచంద్ర ప్రభుత్వానికి డిమాండ్ చేశారు.
నమస్తే అండి, పాటంశెట్టి సూర్యచంద్ర, జగ్గంపేట నియోజకవర్గం ఇండిపెండెంట్ ఎమ్మెల్యే అభ్యర్థిని. గత వారం రోజుల క్రితం నుండి వచ్చినటువంటి మొంథా తుఫాన్ ప్రభావంతో మరి ఎంతో ఆశలతో ఎన్నో అప్పులు చేసి వ్యవసాయానికి పెట్టుబడి పెట్టినటువంటి పంటలన్నీ కూడా నేలమట్టమైపోయి ఇక్కడ వర్షం నీటిలో శుభ్రంగా కుళ్ళిపోవడం జరిగింది.
మాగిపోయినాయండి, వాసన వచ్చేస్తుంది సార్.
మొత్తం అంతా కూడా వాసన కూడా వచ్చేస్తుంది. అంతా కూడా ఈ పొలాలు అసలు ఎందుకు పని చేయకుండా అయిపోవడం జరిగింది మొత్తం అంతా కూడా. రైతన్నలు అందరూ కూడా చెప్తా ఉన్నారు, ఎకరానికి 30,000 రూపాయలు పెట్టుబడి అయింది, ఇప్పటికి పైన అయిందండి.
పైన అవుతుందండి, పైన అయిందండి.
ఎకరానికి 30,000 రూపాయలు పైన అయింది. కనీసం గవర్నమెంట్ పెద్ద మనసుతో స్పందించి పూర్తి స్థాయిలో పాడైపోయిన పొలాలన్నిటికీ కూడా ఎకరానికి 30,000 రూపాయలు నష్టపరిహారం ఇవ్వాలని చెప్పేసి రైతులందరూ కూడా కోరుతా ఉన్నారు. ఎందుకంటే ఎప్పుడు తుఫాను వచ్చినా, ఎప్పుడు ముప్పు జరిగినా సరే ఎకరానికి 10,000 రూపాయలు నష్టపరిహారం ప్రభుత్వం ఇస్తా ఉన్నారు. ఎకరానికి 10,000 రూపాయలు నష్టపరిహారం ఏ మూలకు సరిపోద్దని చెప్పేసి రైతులందరూ కూడా ఆవేదన చెందుతా ఉన్నారు.
అవునండి.
ఎందుకంటే ఇవాళ రైతు పరిస్థితి ఎంతో దీనమైన పరిస్థితుల్లో ఉంది. పెట్టుబడి పెట్టిన దగ్గర నుంచి, వరి ఆకుమడి పోసిన దగ్గర నుంచి కూడా అప్పులు చేసి ఇంట్లో పుస్తులు తాళ్ళు తాకట్లు పెట్టి అనేక రకాలుగా కష్టపడుతూ వ్యవసాయాన్ని పండించాలి. ఎందుకంటే దీని మీద పశువులు ఆధారపడతాయి, ఇంటి దగ్గర బియ్యం.
కరీంనగర్ జిల్లా గంగాధర మండలం కురిక్యాల జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాలను చొప్పదండి ఎమ్మెల్యే మేడిపల్లి సత్యం సందర్శించారు. పాఠశాలలో బాలికల వాష్రూంలో గోప్యంగా కెమెరాలు అమర్చి వీడియోలు చిత్రీకరించిన ఘటన చర్చనీయాంశంగా మారింది. ఈ నేపథ్యంలో పాఠశాల విద్యార్థులను కలిసి ఎమ్మెల్యే వివరాలు తెలుసుకున్నారు. సమస్యను తెలిసిన వెంటనే చర్యలు తీసుకోవాలని అధికారులను సూచించారు. పాఠశాలలో ఉన్న ఉపాధ్యాయులు అందరినీ వేరే చోటికి బదిలీ చేసినట్లు తెలిపారు. ఈ ఘటనపై పూర్తి స్థాయిలో విచారణ జరిపి చర్యలు తీసుకోవాలని అధికారులను ఆదేశించినట్లు చెప్పారు.
గంగాధర మండలంలో ఒక ప్రభుత్వ ఉన్నత పాఠశాలలో ఒక అటెండర్ ఆ స్కూల్లో చదువుతున్నటువంటి విద్యార్థుల పట్ల మిస్బిహేవ్ చేసిన ఒక సమాచారం రాగానే, ఇది దసరాకు ముందు జరిగినటువంటి సంఘటన, కొంత ఆలస్యంగా వెలుగులోకి వచ్చింది. మాకు తెలియగానే ఇమ్మీడియట్ కలెక్టర్ గారితో, అదేవిధంగా డైరెక్టర్ స్కూల్ ఎడ్యుకేషన్తో మాట్లాడి ఆ సంఘటనకు పాల్పడ్డటువంటి అటెండర్ మీద కఠిన చర్యలు తీసుకోమని చెప్పింది. దానిలో భాగంగా వాళ్ళు పోలీస్ కమిషనర్తో మాట్లాడితే పోక్సో కేసు పెట్టి అరెస్ట్ చేసి రిమాండ్ కూడా తరలించి ఆ సంఘటనకు పాల్పడ్డటువంటి అటెండర్ మీద కూడా సీరియస్ యాక్షన్ తీసుకొని డిస్మిసల్ ఫ్రమ్ సర్వీసెస్ తీసుకొని, అదేవిధంగా హెడ్ మాస్టర్ పైన సస్పెన్షన్ చేసి మిగతా స్టాఫ్ అందరినీ కూడా ఇక్కడ నుంచి బదిలీ చేసి వాళ్ళ మీద కూడా ఎంక్వైరీ జరుగుతుంది.
ఈ సంఘటనకు సంబంధించి ప్రత్యక్షంగా కానీ పరోక్షంగా కానీ ఎవరెవరికి సంబంధాలు ఉన్నాయో వాళ్ళందరి మీద కూడా ఎంక్వైరీ జరిపించమని చెప్పి కలెక్టర్ను, అదేవిధంగా డైరెక్టర్ స్కూల్ ఎడ్యుకేషన్ గారిని కోరడం జరిగింది. పోలీస్ డిపార్ట్మెంట్ను కూడా కోరడం జరిగింది. వాళ్ళందరూ కూడా ఎంక్వైరీ చేపిస్తుండ్రు. ప్రైమరీగా అయితే అటెండర్ అరెస్ట్ చేసిండ్రు, అదేవిధంగా హెడ్ మాస్టర్ సస్పెండ్ చేసి మిగతా వాళ్ళందరూ కూడా యాక్షన్ చేసి వాళ్ళ మీద ఎంక్వైరీ కొనసాగుతుంది. నేను ఒక్కటే చెప్తున్నా.
ఏలూరు జిల్లా జంగారెడ్డిగూడెంలో అమానుష ఘటన చోటు చేసుకుంది. వివాహితను అత్తమామలు, భర్త, సోదరుడు నిర్బంధించి వేధిస్తున్నారు. ఈ ఘటనతో బాధితురాలు తీవ్రంగా మనోవేదనకు గురవుతోంది. ఇక పూర్తి డీటెయిల్స్ చూస్తే 2 ఏళ్ల క్రితం జంగారెడ్డిగూడెంకు చెందిన చిన్ని రంజిత్ కుమార్తో అమృతవల్లికి వివాహం జరిగింది. చిన్ని రంజిత్ కుమార్కు అమృతవల్లికి ఒక కుమారుడు ఉన్నాడు. గత 10 రోజులుగా అమృతవల్లిని ఆమె అత్తమామలు, బావ చిన్ని ప్రవీణ్ కుమార్ హింసిస్తున్నారు. బావ ప్రవీణ్ మామ నాగేశ్వరరావును సుఖపెట్టాలని వేధిస్తున్నారని బాధితురాలు ఆరోపించింది. గత 10 రోజులుగా గదిలో బంధించి కరెంటు కట్ చేసి తాగునీరు, భోజనం ఇవ్వకుండా చిత్రహింసలు పెట్టారని వాపోయింది. చుట్టుపక్కల వారు సాయంతో బంధువులకు అమృతవల్లి సమాచారం అందించారు. జంగారెడ్డిగూడెంలో చిన్ని నాగేశ్వరరావు ఇంటి వద్దకు పోలీసులు చేరుకుని బంధువులకు సమాచారం అందించారు. చిన్ని నాగేశ్వరరావుతో పాటు అతని పెద్ద కుమారుడు చిన్ని ప్రవీణ్ను పోలీస్ స్టేషన్కు జంగారెడ్డిగూడెం పోలీసులు తరలించారు.
ఆ తాళం అక్కడే ఇవ్వండి మళ్ళీ జాగ్రత్తగా. పదండి ఇంక ఇప్పుడు ఆడ అద్దులు మీరేడాడు, ఆడ అద్దులు మీరేడాడు.
తిరుమల శ్రీ వెంకటేశ్వర స్వామి వారిని ఇస్రో చైర్మన్ నారాయణన్, శాస్త్రవేత్తలు ఏకే పాత్ర, యశోద శ్రీనివాసమూర్తి దర్శించుకున్నారు. అనంతరం రంగనాయక మండపంలో వేద పండితులు వేద ఆశీర్వాదం అందించారు. టీటీడీ అధికారులు తీర్థ ప్రసాదాలు అందజేశారు. ఆలయంలో వెలుపల ఇస్రో చైర్మన్ నారాయణన్ మాట్లాడుతూ రేపు జరగనున్న LVM-3 M3 rocket ప్రయోగం విజయవంతం కావాలని ఉపగ్రహం నమూనాను శ్రీవారి పాదాల వద్ద ఉంచి ప్రత్యేక పూజలు చేశామని తెలిపారు. 4410 కేజీల బరువు గల ఈ శాటిలైట్ చాలా ముఖ్యమైనదని, కమ్యూనికేషన్ ప్రయోజనాల కోసం ఎక్కువగా ఈ శాటిలైట్ ఉపయోగపడుతుందని నారాయణన్ తెలిపారు. రేపు సాయంత్రం 5 గంటలకు ప్రయోగం జరగనుంది. 6 నిమిషాల వ్యవధిలో నిర్ణీత కక్షలో ఉపగ్రహం చేరుకోవాలని శ్రీవారిని ప్రార్థించామని తెలిపారు.
ప్రముఖ సినీ నిర్మాత అల్లు అరవింద్ చిన్న కుమారుడు అల్లు శిరీష్ త్వరలోనే ఒంటివాడు కాబోతున్నాడు. తాను పెళ్లి చేసుకోబోతున్నట్లు ఇటీవల ప్రకటించిన శిరీష్ తాజాగా హైదరాబాద్లో నిశ్చితార్థం చేసుకున్నారు. అల్లు శిరీష్ నైనిక నిశ్చితార్థం వేడుక భాగ్యనగరంలోని కాబోయే వధువు నివాసంలో వేడుకగా జరిగింది. ఇరు కుటుంబాల సభ్యులతో పాటు కొద్దిమంది బంధువులు, స్నేహితులు, సన్నిహితుల సమక్షంలో ఇరువురు ఉంగరాలు మార్చుకున్నారు. ఈ కార్యక్రమంలో మెగా కుటుంబం సందడి చేసింది. Megastar Chiranjeevi, Nagababu, global star Ram Charan, hero Varun Tej ఇతర కుటుంబ సభ్యులు హాజరయ్యారు. ఈ నిశ్చితార్థ వేడుకకు సంబంధించిన ఫోటోలు సోషల్ మీడియాలో వైరల్ అవుతున్నాయి. ఇవే bulletin updates. Keep watching 4 Sides TV.
అవి అన్నీ బయట.